హాయ్ ఫ్రెండ్ చూడండి ఈ రెండిట్లో ఏది కొన్నా కూడా బెస్టే అనమాట అస్మారా అనేది హైయెస్ట్ క్వాలిటీ ఏ స్టార్ అనేది బెస్ట్ అనమాట కానీ ఇంకో కంపెనీ వచ్చింది మార్కెట్లో అది కొన్నారా కలర్ అంతా ఊరుకునే పోతుంది ఇది చూడండి ఎన్జీబీ ఇక్కడ చూసారా గుర్రం బొమ్మ ఉంది హార్స్ బొమ్మ ఉంది కదా అది తీసుకున్నారనుకోండి ఏ స్టార్ అనేది చివరి ఫస్ట్లో ఉంది చూసారా ఏ స్టార్ అనేది అవి రెండు ఒకే రేటుకి వస్తాయి కానీ ఏ స్టార్ బెస్ట్ అనమాట అది కొంచెం ఆగుతాయి కలర్స్ అనేవి ఇవి అస్సలు ఆగవు ఎన్జీబీ అనేది కనిపిస్తుంది చూసారు కంపెనీ అసలు గ్యారంటీ లేని ఐటమ్ అనమాట ఇది దయచేసి మీరు షుగర్ బీట్స్లో ఈ రెండిట్లో ఏది తీసుకోవాలనుకుంటే ఏ స్టారే తీసుకోండి ఏ స్టార్ అనేది బెటర్ అండ్ బెస్ట్ అనమాట బెటర్ అండ్ బెస్ట్ అనమాట మీకు ఫస్ట్ క్వాలిటీ అయితే అస్మారా అని చెప్పాను నేను అది పక్కన పెట్టేయండి కానీ ఎన్జీబీ అనేది తీసుకోవద్దు దయచేసి అది తీసుకున్నారంటే ఊరుకునే కలర్ పోయింది అసలు అంతే రేట్ పడింది కదా రెండు వందల యాభై రెండు వందల ఏ స్టార్ అనేది రెండు వందల ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటారు కానీ ఎన్జీబీ అనేది కూడా సేమ్ రేట్ తీసుకుంటారనమాట కాకపోతే ఏ స్టార్ అనేది తీసుకుంటే మీకు బెటర్ అంటే కొంచెం డౌన్ అయినప్పటికీ కూడా కలర్ అనేది అది స్టాండర్డ్ అనమాట కానీ ఎన్జీబీ తీసుకున్నారంటే ఊరుకునే కలర్స్ పోతాయి ఆ కలర్స్ పోయినప్పుడు మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో ఈరోజు వీడియో చేయడానికి కారణం అనమాట కొత్త బ్రాండ్ అనేది మార్కెట్లో వచ్చింది కాబట్టి ఇవి ఏంటంటే కలర్ అనేది షేడ్ ఆగట్లేదు ఊరుకునే పోతున్నాయి ఏ స్టార్ అనేది ఆగుతుంది బెస్ట్ మీకు చీప్ అండ్ బెస్ట్ అనేది ఏదైనా కంపెనీ ఉందంటే ఏ స్టార్ అనమాట కాదు మీకు మీడియం ఏమైనా ఉందంటే ప్రీసో అనే కంపెనీ ఉంటుంది ఆ ప్రీసో అనేది మీడియం అనమాట అంటే మీడియం క్వాలిటీ అంటారు కానీ అస్మారా దానికి దీనికి ఇరవై ముప్పై రూపాయలు తేడా కానీ ఒరిజినల్ అనేది అస్మారా అనేది వచ్చేస్తుంది అది గుర్తుపెట్టి మేము టెస్ట్ చేసిన దాంట్లో చెప్తున్నాం మై డియర్ ఫ్రెండ్స్ ఇవి రెండిట్లో కూడా ఏది కలర్ అనేది ఆగుతుందంటే కనిపిస్తే మనకి ఏ స్టార్ అనేది కొంచెం పర్లేదు బాగానే ఆగింది అదే అన్నిటికీ కూడా నార్మల్ బ్లౌజులకి ఏ స్టార్ వేసేవచ్చు ఏం ప్రాబ్లం లేదు కానీ ఎన్జీబీ అనేది ఊరుకునే కలర్ అనేది బ్లౌజు మీద ఉన్నప్పుడే పోతుంది కలర్ అనేది అస్మార అనేది చెప్పాల్సిన అవసరంలా అవి ఒక రెండు నెలలకి మూడు నెలలకి ఒక నెలన్నరకి కొంచెం డల్ అవుతాయి కానీ అలా ఉంటాయి అనమాట కలర్ అనేది క్వాలిటీయే అసలు గోల్డ్ కలర్లో ఏది కలర్ కూడా కంప్లీట్గా ఏది ఆగదు అది ఒక పాయింట్ అనేది గమనించండి అది కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట ఇక్కడ ఇంకో పాయింట్ కూడా గమనించండి వర్జనల్ అనేది ఎప్పుడు కూడా లైట్గా డల్ అవుతుంది కానీ ఒకేసారి కలర్ పోదు ఓకేనా మీకు డూప్లికేట్ అనేది ఊరుకునే కలర్ పోతుంది కొంచెం పర్లేదు క్వాలిటీ బాగుందంటే సగం కలర్ అనేది డల్ అవుతుంది కానీ కలర్ ఉంటుంది ఏ స్టార్ లాగా అంతే ఈ మూడు పాయింట్లు గమనించండి అసలు సిల్వర్ అనేది కలర్ అస్సలు ఆగదు సిల్వర్ కలర్ అసలు జీవితంలో తీసుకోమాకండి షుగర్ బీట్స్లో ఒక్కసారి మీకు బ్లౌజ్ కుట్టుతూ కుడుతూనే కలర్ మీకు చేతికి తగులుతూ ఉంటుంది పోతుంది అనమాట డైంజర్ అనమాట అది తీసుకోమాకండి హాయ్ ఫ్రెండ్స్ చూడండి మెటీరియల్ అనేది అందజేయడం జరుగుతుంది ఇవి దేవదాసు ఆకులు అనమాట లీవ్స్ అనమాట ఇవి ఆ దేవదాసు చమకీతో ఏదైతే ఉందో ఆ మెటీరియల్తో తయారయ్యాయి ఇవి ఇవి కూడా ప్యాకెట్స్ రూపంలో మీకు అందజేయడం జరుగుతుంది ఇవి కూడా దేవదాసు చమకీలు మెటీరియల్తోనే యూజ్ అయ్యింది ఈ ఫ్లవర్స్ కూడా మేము అందజేస్తాం అనమాట ప్యాకెట్ రూపంలో చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో మీకు ఎన్ని కావాలన్నా మీరు తెప్పించుకోవచ్చు చక్కగా జీబీ కంపెనీ యొక్క మంచి కంపెనీ అనమాట ఇది గోల్డ్ చమకీల్లోనే ఈ చమకీలు కూడా ప్యాకెట్స్ కూడా మేము అందజేస్తాం అనమాట ఇలా ప్యాకెట్స్ రూపంలో ఇంకోటి ఏంటంటే మీకు దేవదాస్ చమకీలు అంటారు ఈ దేవదాస్ చమకీలు కూడా అన్ని మల్టీ కలర్స్ చమకీలు కూడా మీకు అందజేస్తాం అనమాట చూడండి చాలా మంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు మెటీరియల్ అనేది అన్నయ్య మాకు పంపించండి అని చెప్పి మా సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు ఇలా ప్యాకెట్స్ అనేవి మేము అందజేస్తున్నాం అనమాట మీకు ఇవి ఏదైతే చూపిస్తున్నామో ఆ మెటీరియల్ మాత్రమే మీకు పంపిస్తున్నాం ఇవి ఏంటంటే వాటర్ డ్రాప్స్ అనమాట పూసలు అనేవి ఎప్పుడు కలర్ పోవు కానీ ఇది కూడా హనీ బీడ్స్ అంటారు తెలుసు కదా మీకు హనీ బీడ్స్ అనేవి అస్సలు కలర్ పోని పూసలు ఇవి ఎప్పుడు ఎల్లప్పుడు అలాగే ఉంటాయి ఈ మెటీరియల్ అంతా మేము మై డియర్ ఫ్రెండ్స్ కావాలంటే మీరు బుక్ చేసుకోండి మీకు ఈ ప్యాకెట్స్ రూపంలోనే మీకు అందజేస్తాం అనమాట ఇలా అనేది ఇది చూడండి ఇది కూడా అంతే సేమ్ అనేది షుగర్ టైప్ టైప్లో ఉంటాయి అనమాట కలర్ అనేది అస్సలు పోవు ఈ పింక్ కలర్ అనేవి ఉన్నాయి ఇవి కలర్ అనేవి అస్సలు పోవు ఈ ప్యాకెట్ రూపంలో కూడా ఇవి కూడా అందజేస్తాము ఇది చూసారా గ్రీన్ కలర్ అనేది ఇవి కూడా అంతే అనమాట ఇవి కూడా కలర్ పోవు ఈ ప్యాకెట్స్ రూపంలో కూడా ఈ సైజుల్లో మేము అందజేస్తాం అనమాట బొంబై నుంచి లేటెస్ట్ గా తెప్పి తెప్పించిన ఈ ఎంబ్రాయిడరీ పౌడర్ అనమాట ఇంతకు ముందు మేము ఇచ్చాం కానీ అది కరెక్ట్ పౌడర్ కాదు అది నార్మల్ పౌడరే కానీ ఇది బొంబై నుంచి స్పెషల్ గా తెప్పించాం అనమాట ప్రింట్ వేయడానికి పౌడర్ కొంచెం పౌడర్ వేసుకుంటే చాలు ప్రింట్ అనేది ఎక్సలెంట్ గా పడుతుంది ఇది ఎంబ్రాయిడరీ దానికి కూడా మగ్గం దానికి కూడా యూస్ చేస్తారు రెండిది యూజ్ చేయవచ్చు ఇది కూడా చూడండి ఇది జర్దోసి అనమాట ఉన్న దాంట్లో క్వాలిటీ జర్దోసి అనేది ఇలా ఇలాంటి ప్యాకెట్స్ లో ఒక్కొక్క ప్యాకెట్ చప్పున అందజేస్తాం అనమాట ఇప్పుడు చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా ఇక్కడ వచ్చేటప్పటికి మీకు పెన్ అనమాట ఈ పెన్నుతో ఏంటంటే మీరు ఎన్నో స్టోన్స్ అనేవి ఈజీగా అందించవచ్చు ఒక్కసారి పెన్ను ఇది కొనేస్తే మీరు ఇక లైఫ్ లాంగ్ అనేది మీరు స్టోన్స్ అనేవి అతికించడం అనేది దీని నుంచి ఇలా తీసి అతికించడం అనేది చాలా తేలిగ్గా అయిపోతుంది చాలా ఈజీగా మీరు ఈ స్టోన్స్ అనేవి అతికించవచ్చు ఏదైనా కూడా చక్కగా ఈ పెన్ కూడా మీకు అన్నమాట ఈ పెన్ను కూడా మీరు తీసుకోవచ్చు కాదు ఒక్కొక్క వస్తువే కావాలన్నా కూడా ఒక్కొక్క వస్తువు కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అన్ని వస్తువులు తీసుకోవాలని లేదు ఇక్కడ చూడండి ఇక్కడ ఏంటంటే మీకు ఇది అంటించే పేరు అనమాట అంటే స్టోన్స్ అంటించే పేరుంది అది ఇది చూసారు కదా ఇది ఏంటంటే ఈ బంజారా మిర్రర్స్ అనమాట రేకు మిర్రర్స్ ఈ ప్యాకెట్ల రూపంలో కూడా ఈ రౌండ్ మిర్రర్ కూడా ఈ రెండు రెండు మిర్రర్స్ అనేవి మీకు అందజేస్తున్నాం రౌండ్ కూడా ఇక్కడ చూడండి ఫుల్ బీట్స్ ఫుల్ బీట్స్ తెలుసు కదా మీకు ఫుల్ బీడ్స్ ప్యాకెట్ అనేది ఇది కూడా ఇలా ప్యాకెట్ రూపంలో దాంతో పాటు ఇక్కడ షుగర్ బీడ్స్ అనేవి కనిపిస్తున్నాయి చూసారా ఈ షుగర్ బీడ్స్ అనేవి అస్మారా కంపెనీ అనమాట అస్మారా అంటే క్వాలిటీ కంపెనీ దానికి సంబంధించిన అనేవి బీడ్స్ అనేవి ఇవి మీకు ఈ ప్యాకెట్ రూపంలోనే అందజేస్తున్నాం ఇవన్నీ షుగర్ బీట్స్ అనమాట మీకు ఒక్క ప్యాకెట్ కావాలన్నా కూడా పంపిస్తాము అన్నీ కావాలన్నా కూడా పంపిస్తాం అనమాట ఈ ఒక్క ప్యాకెట్ కావాలన్నా కూడా మీకు చక్కగా పంపిస్తాము మా దగ్గర దొరికే హై క్వాలిటీ ముంబై సూదులతో పాటు ఈ ప్యాకెట్స్ అనేవి కూడా తెప్పించుకోవచ్చు మీరు ఒకే కొరియర్లో వచ్చేస్తాయి ఇవి చూసారు కదా సిల్వర్ బీట్స్ అనమాట ఇవి చూసారు కదా క్వాలిటీ బీట్స్ అనమాట ఇలాంటి ప్యాకెట్స్ రూపంలోనే మేము అందజేస్తాము ఇలా అనేది ఇది కూడా గోల్డ్ బీట్స్ అనమాట ఇవి కూడా ప్యాకెట్ రూపంలోనే అందజేస్తాము ఇలా స్టోన్స్ రౌండ్ స్టోన్స్ తెలుసు కదా వైట్ చెయ్యి తర్వాత ఏంటంటే పాన్ స్టోన్స్ అంటారు మీకు తెలుసు బాగా ఈ పాన్ స్టోన్స్ కూడా క్వాలిటీ అనమాట దాంతోపాటు ఇవి స్టాండ్స్ అనమాట జర్కన్ స్టోన్స్ అనేవి అంటిచేయి ఉంటాయి కదా ఆ స్టాండ్స్ ఆ స్టాండ్స్ కూడా ఈ జర్కన్ స్టోన్స్ క్వాలిటీ అవి రెండు కలిపి అనమాట రెండు కలిపి కూడా పంపిస్తాం అనమాట ఇవి రెండు కూడా మీకు ఒక ప్యాకెట్లో అనేవి వస్తాయి ఇలాంటి ఇది టెన్ నంబర్ నీడిల్స్ అనమాట అంటే ఇది ఫైవ్ నంబర్ నీడీలు ఇది లొంగ నోట్స్ నోట్స్ వేయడానికి యూజ్ అయ్యే సూదులు అనమాట ఇవి కూడా తెప్పించుకోవచ్చు ఇవి ఏంటంటే మీకు టెన్ నంబర్ నీడిల్స్ అనమాట జర్దోసి లొంగ నోట్స్ జర్దోసి సన్న సన్న వర్క్స్ అన్ని హ్యాండ్ వర్క్లు చేసుకోవడానికి యూజ్ అవుతాయి అనమాట ఇవి కూడా హ్యాండ్ వర్క్ సూదులు కూడా మా దగ్గర అందజేయడం జరుగుతుంది ఏ ఒక్క మెటీరియల్ కావాలన్నా కూడా మేము అందజేస్తాం అనమాట దాంతో పాటు ఇది మెటీరియల్ క్లాత్ అనమాట ఈ మెటీరియల్ క్లాత్ అనేది మీరు మెటీరియల్ అనేది చాలా చాలా మెటీరియల్స్ అనేవి పెట్టుకుని సూదితో అందించి చేయడం అనేది జరుగుతుంది అనమాట ఇవి ఏంటంటే పది సంవత్సరాలు అయినా అలాగే ఉండిపోతుంది ఈ మెటీరియల్ క్లాత్ ఒకసారి మగ్గం వరకు నేర్చుకునే వాళ్ళైనా చేసే వాళ్ళైనా ఈ మెటీరియల్ క్లాత్ అనేది కంపల్సరీ తెప్పించుకోవాలి దీని మీద ఏంటంటే మెటీరియల్ పెట్టుకుని ఎగరకుండా చక్కగా ఒక సూదితో అనేది తీసుకుని కుట్టవచ్చు ఏ జరదోసి కట్ చేసుకోవాలన్నా కూడా దాంతోపాటు హై క్వాలిటీ ముంబై సూజులు అనమాట ఇవి కూడా కావాలంటే సూదులు అనేవి మా దగ్గర బుక్ చేసుకోవచ్చు ఇవి దోసకాయ గింజలు మీకు తెలిసిందే ఈ దోసకాయ గింజలు అనేవి కూడా ఒక ఇలాంటి అనేవి గుచ్చలు అనేవి కూడా మీరు ఒక్కొక్క గుచ్చ చప్పున తెప్పించుకోవచ్చు దాంతోపాటు ఇవి వైట్ పూసలు అనేవి తెలుసు కదా మీకు ఈ వైట్ పూసలు కూడా గుచ్చల్లాగా తెప్పించుకోవచ్చు గోల్డ్ కూడా ఇలాగే తెప్పించుకోవచ్చు ఓకేనా దాంతోపాటు మా దగ్గర డిజైన్ గీసుకునే ట్రేస్ పేపర్స్ కూడా మా దగ్గర ఉన్నాయి ఇవి కూడా తెప్పించుకోవచ్చు మీరు ఇలాగే మీకు ఈ ప్యాకెట్స్ రూపంలో మీకు ఈ మెటీరియల్ అంతా అందజేయడం జరుగుతుంది మీకు ఈ మెటీరియల్ అనేది కావాలనుకుంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి ఎంత పడతాయి ఏంటి అతిది డీటెయిల్స్ అన్ని పంపిస్తాము చక్కగా మీరు ఒక్క మెటీరియల్ అయినా బుక్ చేసుకోవచ్చు ఇవన్నీ ఏంటంటే మీరు మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులతో పాటు కూడా ఈ మెటీరియల్ అనేది కూడా ఈ ఒక ప్యాకెట్ కావాలంటే ఒకటి రెండు కావాలంటే రెండు కావాలంటే మీరు ఐదు ప్యాకెట్లైనా ఎన్ని ప్యాకెట్లైనా మీరు తెప్పించుకోవచ్చు ఒకేసారి ఒకే కొరియర్లో ఇలా అనేది మీకు ఈ మా దగ్గర ఎంతవరకు అయితే చూపించామో అంతవరకు మెటీరియల్ మాత్రమే మీరు బుక్ చేసుకోండి ఇంకా నెక్స్ట్ ఏమైనా కొత్త మెటీరియల్ వస్తే అప్డేట్ ఇస్తాము మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది హాయ్ ఫ్రెండ్స్ మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అనమాట ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్న మా దగ్గర ఈ లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లాంగ్ ఉంటుంది అనమాట దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు ఇది చూడండి రెండో మగ్గం అనమాట ఇది టూ ఇన్ వన్ మగ్గం ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు కింద కూర్చోవచ్చు రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగ్ హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది ఈ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అనమాట మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా కాకపోతే అది పైన కూర్చునేది ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే అంతే తేడా ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తామన్నమాట ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇది గొప్ప ఆఫర్ అనమాట ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే మీరు మగ్గం కానీ రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అనమాట ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ప్రొఫెషనల్ లెవెల్ డిజైన్ ఎలా తీయాలి కొలతలు ఎలా వేసుకోవాలి ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందనమాట దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి ఆరు నెలలు మెజర్మెంటు అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నెంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి ఫలాన్ రోజు నేను జాయిన్ అవుతాను నేను ఫలాన్ తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు